మేము వెళ్ళేసరికి శివాలయంలో భజన అయితే స్టార్ట్ అయ్యింది. అరటి పందిళ్లతో మకరాన్ని అయితే అలంకరించారు. మీరు ఒకసారి చూడండి, అవి చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు, అంత అందంగా అలంకరించారు. నేను మొదటిసారి మాల వేయడంతో ఫస్ట్ టైం అఖండ జ్యోతి పూజకి వెళ్ళాను. చాలా మంది అయ్యప్ప స్వాములు వాళ్ళ కుటుంబ సభ్యులతో ఈ జ్యోతి పూజకి వచ్చున్నారు. ఎప్పుడైతే ఆ భజనలోకి వెళ్ళాక మన ఎన్విరాన్మెంట్ మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. మేము కూడా ఆ భజనలో కూర్చొని భజన స్టార్ట్ చేశాము. నేను ఫస్ట్ టైం ఈ అఖండ జ్యోతిని చూడడం, అందుకే చాలా ఎక్సైట్మెంట్ తో ఈ పూజకి అటెండ్ అయ్యాను. ఈసార్లు ఈ అఖండ జ్యోతిని చూసారో కామెంట్ చేయండి. జ్యోతిని వెలిగించే కొద్దిసేపు ముందు ముగ్గురు స్వాములకి దేవుళ్ళు పూనారు. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, వెయిట్ చేయండి.